మనం ఏదైనా స్వీట్ ఐటెం చేసుకుందాం అనుకున్నప్పుడు మనకు కుదరదేమని కొంచెం భయం వేసిద్దండి. అలా అనిపించినప్పుడు మనమైతే ఫస్ట్ కొద్ది కొద్ది క్వాంటిటీతో చేసుకోవాలి.
అలా నేనైతే
నేనైతే ఇప్పుడు అదే చేస్తున్నానండి, బెల్లం రవ్వ లడ్డూలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను.
ఫస్ట్
తర్వాత రెండు కప్పులు బొంబాయి రవ్వ వేసుకొని దాన్ని బాగా దోరగా వేయించుకోవాలి. ఇక అది దోరగా వేగిన తర్వాత కొబ్బరి పొడి కూడా వేసుకుని దాన్ని కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఇక బాగా మంచి స్మెల్ వస్తుంది, అప్పుడే అది దోరగా వేగినట్టు. ఇక దాన్ని కూడా పక్కన పెట్టుకుని మనం బెల్లం పాకం పట్టుకోవాలి.
ఇక
ఇక బెల్లాన్ని కూడా రెండు కప్పులు తీసుకున్నానండి. దాంట్లో వాటర్ మనం చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇలాచీ కూడా వేసుకోవాలండి. పాకంలోంచి బబుల్స్ వచ్చేటప్పుడు ఇక మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసి చిన్నగా కలుపుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేయాలి.
ఇక
అంతా కలయి పెట్టుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి అలా ఉంచుకున్న తర్వాత ఆరి ఉండలు చుట్టుకోవటం అనండి. ఇక టేస్ట్ అయితే నేను చెప్పలేనండి, మీరు చేసుకొని తినండి ఇలాగే. ఇక మీకోసం అయితే ఒక మంచి విషయం చెప్తాను.
బాని.
బానిసగా బ్రతికినంత కాలం ఊరంతా చుట్టాలేనండి. ఎప్పుడైతే మనం ప్రశ్నించటం మొదలు పెడతామో అప్పుడే అయిన వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అయిపోతారండి. ఇది నిజమే కదా, మీరేమంటారో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరి.